నమస్తే అండి, నేను doctor Atuluri Ravikanth, interventional cardiologist, Yashoda hospital, Somajiguda. So మనం గుండెపోటు గురించి ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. సో ఫస్ట్ క్వశ్చన్ మీరు ప్రశ్న విన్నారు. సో ఈ గుండెపోటు అధికంగా అసలు గుండెపోటు ఎందుకు వస్తుంది, మహిళల్లో ఏమిటి కారణాలు, ఎందుకు చూస్తాం? సో గుండెపోటు రావడానికి కారణం ఏమిటి అంటే పెథాలజీ వచ్చేసరికి, అంటే కారణం అంటే మీ ఉద్దేశంలో కారణం స్మోకింగ్ చేస్తే వస్తుందా, తింటే వస్తుందా, పడుకుంటే వస్తుందా, లేకపోతే అర్థం లేని పదార్థాలు తింటే వస్తుందా, షుగర్ ఉంటే వస్తుందా, ఇలాంటి మీ వైపు నుంచి. పెథాలజీకి వచ్చేసరికి ఎథెరోస్క్లిరోసిస్ అంటారు. ఎథెరోస్క్లిరోసిస్ అంటే రక్తనాళాల్లో ధమనులు ఉంటాయి. గుండె పైన మూడు ధమనులు వేర్లలాగా ఉంటాయి. కరెక్ట్గా చెప్పాలంటే గుండె పైన ధమనులు, గుండెకి మూడు మూడు ధమనులు ఉంటాయి. ఈ మూడు ధమనులు గోదావరి, కృష్ణ, కావేరిలాగా చాలా ఇంపార్టెంట్ ధమనులు. సో ఈ ధమనుల్లో రక్త ప్రసారంలో పూడిక ఏర్పడ్డప్పుడు దాన్ని అథెరోస్క్లిరోసిస్ అంటారు. ఈ పూడిక వేల్ ఏళ్ల తరబడి తయారవుతుంది, అంటే ఒక్క రోజులో తయారవ్వదు. మెల్లమెల్ల మెల్లమెల్లగా పూడిక ఏర్పడుతూ అడ్డు అడ్డుగోడలాగా పడుతుంది. సో ఈ అడ్డుపడటం అనేది తీవ్రతరంలో అయ్యే వరకు లక్షణాలు రావు. అంటే నలభై శాతం, యాభై శాతం, అరవై శాతం వచ్చినా కూడా చాలామందికి లక్షణాలు రావు. సో స్లోగా ఒక డెకేడ్ పడుతుంది కొంతమందిలో, కొంతమందిలో సంవత్సరం రెండు సంవత్సరాల్లో కూడా ఈ పూడిక ఏర్పడుతుంది. సో ఈ పూడిక ఎప్పుడైతే తొంభై శాతానికి మించి వస్తుందో కొంతమందిలో, కొంత కొంచెం కాకపోయినా ఒక సిగ్నిఫికెంట్ ప్రపోర్షన్ ఆఫ్ పేషెంట్స్లో, అంటే యాభై శాతం మందిలో ఇది సమస్యలకు దారి చేస్తుంది. అందులో లక్షణాలు అంటే గుండె బాధ కలిగే లక్షణాలు, యాంజైనా అంటాం, అది వస్తుంది. ఈ ఇరవై నుంచి ముప్పై మందిలో, వందలో ఇరవై నుంచి ముప్పై మందిలో గుండెపోటు వస్తుంది. సో గుండెపోటు ఎలా వస్తుంది అంటే ఈ రక్త నాళంలో ఉన్న పూడిక ఏదైతే ఉన్నట్టుండి ఫిషర్ అవుతుంది, ఫిషర్ కట్ అవుతుంది. సో అక్కడ రక్తం గడ్డ అడ్డుపడి ప్లేట్లెట్స్ అన్నీ వచ్చి అక్కడ మనని అడ్డుపడటం వల్ల రక్త ప్రసారం ఆగిపోయి, ఆ రక్త ప్రసారం ఆగిపోవటం వల్ల గుండెపోటు వస్తుంది. సో ఫైనల్గా ఈ రక్తనాళాల్లో ధమనుల్లో ఉండే పూడిక, ఈ పూడిక ఎప్పుడైతే చిట్లి రక్తం గడ్డ అడ్డుపడి అడ్డుపడి వంద శాతం అవుతుందో ఎమర్జెన్సీకి రావటం జరుగుతుంది. ఇది స్లోగా జరిగినప్పుడు తీవ్రతరంలో ఉన్నా కూడా స్లోగా వ్యాధి లక్షణాలు స్లోగా వస్తాయి. అప్పుడు యాంజైనా అంటారు. అంటే గుండెపోటు రాకుండా గుండెకి బాధ కలుగుతుంది. అంటే నడిచినప్పుడు బాధ కావచ్చు, వంగినప్పుడు, నడిచినప్పుడు, మెట్లెక్కి మెట్లెక్కినప్పుడు కొంచెం బాధ అనేది తల నుంచి తీసుకొని ఈ వేస్ట్ వరకు ఎక్కడైనా కూడా ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క రకంగా వస్తుంది. సో ఇది దీని సారాంశం. అంటే గుండె రక్తనాళాల్లో పూడిక వల్ల వచ్చే బాధ ఈ గుండెపోటు. అయితే ఈ ఆడవాళ్ళల్లో ఏమిటి అనే సమస్యకు వస్తే చాలా వరకు ఆడవాళ్ళలో ప్రొటెక్టెడ్ ఆడవాళ్ళు. మగవాళ్ళల్లో మేము ఎక్కువగా చూస్తాం ఆడవాళ్ళతో సం కంపేర్ చేస్తే. ఎందుకు అంటే ఆడవాళ్ళల్లో ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ న్యాచురల్గా ఇచ్చాయి. అంటే న్యాచురల్గా దేవుడిచ్చిన ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అంటే రెండు నెలలు అవుతూ బహిష్టు జరిగేటప్పుడు ఈ ప్రీమెనపాజల్ కండిషన్లో అవకాశం తక్కువ ఉంటుంది గుండెపోటు వచ్చే అవకాశం. అవి కరెక్ట్గా చెప్పాలంటే ఆ సిస్టమ్ ప్రొటెక్ట్ చేస్తుంది మగవాళ్ళల్లో. అందుకే యాజ్ ఎర్లీ యాజ్ ఇరవై ఏళ్ళు, ఇరవై రెండు ఏళ్ళల్లో కూడా కొంతమందికి చూస్తాం. ఇరవై నుంచి ముప్పై సంఖ్యలో ఆడవాళ్ళకి చూడటం అరుదు. కానీ ఈ మధ్య కొంచెం అక్కడక్కడ చూడటం జరిగేది ఎందుకు అంటే వీళ్ళలో ధూమపానం పెరగటం, మాదక ద్రవ్యాలు తీసుకోవటం, కొకైన్ లాంటివి జరిగిన వాళ్ళలోనే ఎక్కువగా చూస్తాం. సో ఆడవాళ్ళల్లో ముప్పైకి కింద తటస్థించడం తక్కువ, ముప్పై పైనకి వెళ్ళాకే కొంతమందిని చూస్తాం, నలభై ఐదు పైన కొంచెం ఎక్కువగా చూస్తాం, యాభై ఐదు పైన ఇంకా ఎక్కువగా చూస్తాం. మెనపాజ్ వచ్చాక వాళ్ళల్లో మగవాళ్ళకి సరిసమానంగా ఈ వ్యాధిని చూడటం జరుగుతుంది. సో ఇవి ఏదైనా కూడా వ్యాధి ఎవరెవరికి వస్తుంది అనుకుంటే రిస్క్ ఫ్యాక్టర్స్ అంటాం. ఆ రిస్క్ ఎవరెవరికి ఉందో వాళ్ళు జాగ్రత్త పడాలి. సో అండ్ జబ్బుని త్వరగా ఐడెంటిఫై ప్రయత్నం చేయాలి. అంటే వ్యాధి ఫస్ట్ సూచన ఇచ్చినప్పుడు బాధని పక్కకి తోసివేయకూడదు. అది గ్యాస్ అని చెప్పి అదని ఏదైతే బాధ వస్తుందో ఆ బాధని డాక్టర్ ముందు పెట్టినట్టయితే వైద్యుల ముందు మీకు త్వరగా దానికి పరిష్కారం దొరుకుతుంది. సో ఈ విధంగా మీకు ఆడవాళ్ళల్లో మగవాళ్ళకి తీసుకున్నట్టయితే ఆడవాళ్ళకి అవకాశం తక్కువ, మగవాళ్ళకి అవకాశం ఎక్కువ. ఎప్పుడైతే వీళ్ళు పె మెనపాజ్కి వస్తారో ఆడవాళ్ళకి మగవాళ్ళకి సరిసమానంగా రిస్క్ ఉంటుంది. సో ఆడవాళ్ళ మగవాళ్ళ అని పక్కకు పెడితే గుండెపోటు వచ్చినప్పుడు ఇద్దరి బిహేవియర్ ఒక రకంగా ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ ఆడవాళ్ళలో కొంచెం ఓవర్లుక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే డాక్టర్ దగ్గరికి చాలామంది ఆడవాళ్ళు వివిధ బాధలతో వస్తారు. అంటే ఈ ఛాతిలో మంట అవ్వచ్చు, నొప్పి అవ్వచ్చు, దడ అవ్వచ్చు, ఏదైనా చాలా మటుకు ఏ ఏ ఇవన్నీ కొంచెం అనూహ్యంగా అంటే వెరైటీగా ఉంటాయి లక్షణాలు. సో దీనివల్ల మిస్ అయ్యే అవకాశం ఉంటుంది డయాగ్నోసిస్. సో నిజంగా వచ్చిన వాళ్ళని మిస్ అయిపోయే అవకాశం ఉంటుంది చాలామందికి. చాలా మటుకు like neurotic or psychotic symptoms ఉంటాయి. సో వీళ్ళల్లో అప్పుడప్పుడు ఓవర్లుక్ అయ్యే అవకాశం ఉంటుంది సిమ్టమ్స్ని చూసినట్టయితే ఆడవాళ్ళలో. కానీ గుండెపోటు వచ్చే విధానం వచ్చాక మాత్రం రెండు ఇద్దరిలో సరిసమానమైన కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. నేను చెప్పినట్టుగా ఆడవాళ్ళల్లో ఓవర్లుక్ అయ్యే అవకాశం ఉంటుంది తప్పించి అన్నీ సరిసమానంగా ఉంటాయన్నమాట. సో ఆడవాళ్ళ మగవాళ్ళ అని పక్కకు పెట్టి సరైన సమయానికి జబ్బుని గ్రహించాలి, వ్యాధిని గ్రహించాలి. సో ఈ వ్యాధిని గ్రహించాలంటే కొన్ని లక్షణాలని దృష్టిలో పెట్టుకోవాలి. ఈ ఎటువంటి లక్షణమైనా ఈ తల నుంచి తీసుకొని మన పొట్టకి వరకు, పొట్ట భాగానికి మధ్యలో చేతు భుజాలు అవ్వచ్చు, దవడలు అవ్వచ్చు, మధ్య భాగం అవ్వచ్చు, ఛాతిలో పొట్ట మధ్యలో సెంటర్లో అవ్వచ్చు, లేకపోతే వెనక పక్క వీపు భాగంలో అవ్వచ్చు. ఏదైనా ఎప్పుడూ అనుకోని బాధ, ఛాతిలో పట్టేసినట్టు, బరువు, భారం, ఇలాంటివి, ఆయాసం, చెమటలు పట్టడం, ఇట్లా అనూహ్యంగా ఉన్నప్పుడు, ఎప్పుడు ఇది చూడలేదే అనిపించినప్పుడు డాక్టర్ని సరైన సమయంలో సంప్రదించడం చాలా ఇంపార్టెంట్.